స్టూడియో న్యూస్ చిత్తూరు జిల్లా వి కోటలో అక్రమంగా కర్ణాటక మధ్యంతో పాటు సరఫరా చేసే ముఠాతో పాటు వాహనం సైతం సీజ్ చేశారు ఈ మద్యం విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుందని అంచనా వేశారు పలమనేరు డిఎస్పీ ఉమామహేశ్వర్రెడ్డి ఇందుకు సంబంధించి డిఎస్పీ ఉమామహేశ్వర రెడ్డి మాట్లాడుతూ వీకోట సే లింగప్ప వాళ్ళ సిబ్బందితో ఉదయం ఆరు గంటలకు రాబడిన సమాచారం మేరకు బయలుపల్లి క్రాస్ వద్ద ఎట్టిగా వాహనంలో సుమారు లక్ష రూపాయల విలువ చేసే అక్రమ మద్యాన్ని తరలిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు ముద్దాయి అరుణ్ రెడ్డి వసంత్ కుమార్ రెడ్డి పోలీసుల నుంచి తప్పించుకొని పరారయ్యాడు వీరిపై పలు పోలీస్ స్టేషన్లు పలు కేసులు ఉన్నాయని వీకోట నేరుపల్లి పొలమనేరు రామకుప్పం పరిసర ప్రాంతాల్లో లిక్కర్ షాపులకు సరఫరా చేస్తున్నట్లు పోలీసు విచారణలో తేలిందని నిందితుడి వద్ద ఒక వాహనంతో పాటు సుమారు ఆరు లక్షల విలువగల వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు ఎన్నికల సమయం దగ్గర రావడంతో ఎవరైనా అక్రమ మద్యం తరలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈ దినం వికోట ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బందితో పాటు రాబడిన సమాచారం మేరకు బైరుపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఎట్టుకో కారు పోలీసులను చూసి రిటర్న్ తీసుకొని పోతుంటే అందులో నుంచి ఒక వ్యక్తి దిగి పారిపోవడం జరిగింది వెంటనే మన వాళ్ళు దాన్ని చేజ్ చేసి పట్టుకుంటే అందులో అతని పేరు అరుణ్ కుమార్ రెడ్డి అని తెలిసింది ఇతను వచ్చేసి ఖమ్మంపల్లి గ్రామము రామకుప్పం మండలము సో అతను ఇంటరాగేట్ చేయడం వల్ల ఇంట్రాగేషన్లో వాళ్ళకు రిలేటివ్ సో తర్వాత స్నేహితుడు వసంత వసంతకుమార్ రెడ్డి ఇతని చాలా సంవత్సరం చాలా రోజుల నుంచి ఈ యొక్క కర్ణాటక సంబంధించిన సాచెట్స్ ఏవైతే టట్రా ప్యాకెట్స్ సంబంధించి ఇక్కడ విలేజెస్లో వికోట బీకోట రామకుప్పం తర్వాత శాంతిపురం ైరెడ్డిపల్లె ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మేము అమ్మిస్తున్నాము ఈ గేదలను ఉంటే సహాయం చేస్తానని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది ఇతను కూడా ఒక మెల్లిగా ప్రపోజల్ ఒక సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక వ్యాపారం చేస్తూ ఉన్నారు తీసుకొచ్చుకొని ఎక్కువ అక్కడ ఎంఆర్పి రేట్స్ కొనుక్కొని ఇక్కడికి వచ్చి హై రేట్స్తో అమ్ముకోవడం జరిగింది సో ఆ విధంగా అతను ఇంట్రాగేషన్లో మాకు చెప్పిన తర్వాత ఈ వసంత కుమార్ రెడ్డి పారిపోవడం జరిగింది మాకు దొరకలేదు ఇది అప్స్టాండింగ్ సో ఇతను ఏ ఇతను మెయిన్ థింగ్ పింక్ దీనికి సంబంధించి సో ఇతను పట్టుకోవడానికి మన అర్థం పోయినాయి తర్వాత వెహికల్లో మార్కెట్ ఎక్కువ వెహికల్లో చేసిన ఇరవై ఎనిమిది అట్టపెట్టెల్లో యొక్క సాకెట్స్ అంతవరకు ఇరవై మూడు అట్టపెట్టెల్లో ఒరిజినల్ టాయ్స్ డీలక్స్ లక్స్ మిక్సీ ఉన్నాయి అదేవిధంగా ఐదు అట్టపెట్టెల్లో నైన్టీఎంఎల్ అమృత్ సిల్వర్ కప్పు ఇండియన్ గ్రాంధి వాళ్ళకి సంబంధించి చిన్న చిన్న నైన్టీ ఎమ్మెల్ ప్యాకెట్స్ టెల్టా ప్యాకెట్స్ సో మొత్తం టోటల్గా దీనికి కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ వాళ్ళు ఎంఆర్కెరియర్ ప్రకారము వాళ్ళు కొనుక్కొని ఇక్కడికి వచ్చి ఈ పల్లెల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఈ యొక్క కర్ణాటక మధ్యాహ్నాన్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నారు సో ఇతన్ని అరుణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది తొందరలోనే వసంత కుమార్ రెడ్డిని కూడా పట్టుకోవడం జరుగుతుంది ప్రెస్ ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము ఏదైతే ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కర్ణాటక రాష్ట్రం నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎవరైనా ఇక్కడ తరలించినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా ఎవరైతే ఇది అక్రమంగా చేస్తున్నారో వారిపైన పీడి యాక్ట్ ప్రపోజ్ చేస్తామని చెప్పేసి మత్యుత్వాంగా తెలియజేసుకుంటున్నాం కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయద్దని చెప్పేసి పల్లెల్లో కూడా చెప్పడం జరుగుతుంది పోలీసు